హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. హైడ్రా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తుల్ని అక్రమంగా ఆక్రమించుకొని కట్టినటువంటి కట్టడాల్ని కూల్చివేసి తిరిగి అదే ఆస్తుల్ని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పడానికి వచ్చిన భాగమే హైడ్రా కమిషన్ అని చెప్పొచ్చు. సో ఈ కమిషన్ ప్రస్తుతానికైతే కొంచెం దూకుడు పెంచిందని అనొచ్చు. సో ఈ హైడ్రా ముందు సామాన్యులైనా, సెలబ్రిటీలైనా, రాజకీయ నాయకులైనా, ప్రజాప్రతినిధులైనా ఎవరైనా ఒకటే, చట్టానికి ఎవరు చుట్టం కాదంటూ కాస్త దూకుడునే పెంచిందని చెప్పొచ్చు. మరోవైపు చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం దీనికి కంప్లీట్ గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తోంది. సో మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు లైవ్ లో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ఉప్పల్ లక్ష్మణ్ గారు. సో సార్ నడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ హైడ్రాకి సంబంధించినటువంటి అంశం మనం చూస్తూనే ఉన్నాము. అక్రమంగా ఆస్తులు ఆక్రమించుకొని కట్టడాలు ఏదైతే ఉన్నాయో వాటిని కూల్చివేసిలో భాగంగా వచ్చినటువంటి హైడ్రా కమిషన్ కి తెలంగాణ సర్కార్ కంప్లీట్ గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో మరి రానున్న రోజుల్లో ఈ హైడ్రా ఎలా ముందుకెళ్ళబోతుంది? దీని ముందు ఎవరైనా ఆల్ are equal, చట్టానికి ఎవరు చుట్టం కాదన్నట్టు సెలబ్రిటీలైనా, సామాన్యులైనా, ప్రజాప్రతినిధులైనా, పొలిటికల్ లీడర్లు ఎవరైనా ఒకటే అన్నట్టుగా ముందుకెళ్తుంది. సో రానున్న రోజుల్లో దీని ప్రభావం ఎలా ఉండబోతుంది అండ్ ఈ ఇంపాక్ట్ అనేది రాజకీయంగా ఏ విధంగా వెళ్ళబోతుంది అసలు?
ఇప్పుడు చెరువుల ఆక్రమణ, బడా నాయకులు వాటి నిర్మాణాలు చేపట్టడం అన్నది హైదరాబాద్ సిటీలో జరిగిన మాట వాస్తవం. ఎక్కడ వదిలిపెట్టలేదు. ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర ట్యాంక్ బండ్ ఉన్నటువంటి ఆ చెరువు, సికింద్రాబాద్ వైపు ఉన్నటువంటి ఆ చెరువు గట్లను కూడా ఆక్రమించి అక్కడ రైల్వే ట్రాక్ ఉంటుంది, అక్కడ కూడా ఆక్రమించి నిర్మాణాలు జరిగి ఉన్నాయి. అంటే సిటీలో నట్ట నడిబొ నడిబొడ్డున ఉన్నటువంటి చెరువును కూడా ఆక్రమించున్నారు. సరే, తర్వాత డెవలప్మెంట్ చేశారు, చుట్టూ నెక్లెస్ రోడ్డు వేశారు, కాస్త ఆక్రమణలు ఆపారు, పర్వాలేదు. దాన్ని కొంతవరకు ఇంకా ఆక్రమించుకోకుండా కొంతవరకు నెక్లెస్ రోడ్డు నిర్మాణం వలన ఆగిపోయింది, ముందుకు రాలేదు. లేకపోతే అది కూడా ఆక్రమించేసుకుంటారు ఇంకా చాలా వరకు. ఇక్కడ ఇంకా సిటీలో చూస్తున్నాము, ఇప్పుడు n convention నాగేశ్వరరావు ఇప్పుడు ఇవాళ ఆక్రమించింది కాదు, అది ఇరవై సంవత్సరాల క్రితం. అంటే ఇరవై సంవత్సరాల నుంచి రాజశేఖర రెడ్డి టైంలో కాంగ్రెస్ పార్టీ, తర్వాత పది సంవత్సరాలు రెండు రెండు టర్ములు, అంటే అంతకుముందు తెలుగుదేశం వదిలేస్తే తర్వాత బీఆర్ఎస్ పార్టీ రెండు టర్ములు, అంటే ఇరవై సంవత్సరాలు. ఫస్ట్ అధికారం లేకొచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ తొంభై అంటే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఆయన కాస్త భయపడ్డాడు. అక్కడక్కడ నేను అప్పుడు హైదరాబాద్లోనే పనిచేస్తున్నాను, ఎక్కడైతే ఈ యొక్క ప్రభుత్వ భూములు, ఈ చెరువులు, స్థలాలు ఇవన్నీ ఉన్నాయో అవి ఆక్రమించుకుని తన నోటీస్కి వస్తే కనుక ముందుగానే హెచ్చరించి వాటిని ఆపిచ్చే ప్రయత్నాలు చేసిన మాట వాస్తవం.
ఎవరిని ఎంకరేజ్ చేయలేదు ఆయన. నాకున్న అవగాహన మేరకు ఏదైనా ఎక్కడో ఒక చోట అంటే ఇంత పెద్ద సిటీలో ఎక్కడన్నా జరిగింటే జరిగి ఉండొచ్చేమో, కానీ అప్పుడు కూడా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే రాజశేఖర రెడ్డి గారు, దాని తర్వాత రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళంతా వచ్చిన తర్వాత ఇంకా హద్దు లేకుండా పోయింది. కొంత సరే కొంతవరకు మరి వాళ్ళు కూడా అడ్డుకున్నా కూడా ఇంకా బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా బేరాలు పెట్టేశారు అంతే. ఇంకా అనేక ప్రైవేట్ భూములు అంటే నిజాం పాలనలో ఉన్నటువంటి ఆయన నిజాం ఎవరైతే పేదలకు భూములు రాయిపిచ్చేసుకుంటాడో ఆ పూర్తిగా కాగితం మీద రాసి ఇచ్చేవాళ్ళు, అదేమి దానికి రికార్డ్స్ ఉండేవి కాదు. ఆ భూములన్నీ కూడా క్లెయిమ్ చేసుకునే వాళ్ళు కూడా లేక ప్రభుత్వ భూములన్నీ ప్రకటించేసుకొని వాటిని వేలం వేసి అమ్మేసి చేసుకొని, అలాగే చెరువులు ఎక్కడ పడితే అక్కడ పెద్ద ఎత్తున అవినీతి జరిగింది, నో డౌట్. పూర్తిగా ఆక్రమించేసుకొని చూస్తున్నా కదా ఇవాళ ఓల్డ్ సిటీలో the great old city లీడరే కాలేజీలు కట్టేశాడు ఆ చెరువులు అంటే, మళ్ళీ ఆయన మాట్లాడుతున్నాడు ఇవాళ. మరి ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి ట్యాంక్ బండు పక్కన ఉన్నటువంటి నెక్లెస్ రోడ్డు కుల తొలగించేస్తారా అంటాడు. లేకపోతే పక్కన జిహెచ్ఎంసి ఉంది, దా అక్కడ కూడా కుంట ఉండింది కాబట్టి దాన్ని తొలగిస్తారా అంటున్నాడు. తను చేసిన తప్పు రియలైజ్ ఏం కావటం లేదు. అలాగే akkineni nagarjuna కూడా తను చేసిన తప్పు రియలైజ్ కావడం లేదు, ఖండిస్తున్నాడు దాన్ని.
హైకోర్టు నుంచి స్టే కూడా తీసుకొచ్చినట్టున్నారు సార్.
తప్పుడు సమాచారం స్టేలే రాలేదు. క్లియర్గా చెప్పాడు కదా ఆయన రంగనాథ్, హైడ్రా యొక్క ఆఫీసర్ రంగనాథ్ గారు క్లియర్గా ఎక్కడ స్టే లేదు, కోర్టులో కేసు ఉంది కానీ స్టే లేదు అని చెప్పాడు. కేసు వేస్తే ఆపేస్తారా ఎక్కడన్నా? కోర్టు నుంచి డైరెక్షన్ ఉండాలి ఏదైనా. ఊరికే కోర్టులో కేసు ఫైల్ చేస్తానే ఆపరు. చట్టం ఏంటి? కోర్టు నుంచి ఏదైనా అదిగో ఒక రోజు ఆపండి, రెండు రోజులు ఆపండి, లేదంటే స్టే ఇస్తున్నాము ఆపండి అంటే ఆపుతారు తప్ప కోర్టులో కేసు ఫైల్ చేస్తూనే ఎట్లా ఆపుతారు? కోర్టు ఆర్డర్ ఏం లేకుండా ఆపరు. కోర్టు స్టే రాలేదు, ఫైల్ చేశాడు కేసు, ఏం చెప్తుందో కోర్టు చూడాలి. అంతకుముందు ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితము కోర్టుకు పోయాను, అప్పుడు పద పదహైదో ఇరవై సంవత్సరాల క్రితం అప్పుడు కూడా కోర్టుకు పోతే అప్పుడు స్టే ఇవ్వలేదని చెప్తున్నారు అప్పుడు కూడా. మరి ఇంతకాలం ఎగ్జాంపుల్ అది చెప్పాను. ఇంకా మీ సరూర్ నగర్లో ఉండే చెరువు కానీ, లేకపోతే బల్కంపేట కానీ, ఎక్కడెక్కడ చెరువులు ఇంపార్టెంట్ ఉన్నాయి నగరంలో, గండిపేట చెరువు కానీ అన్ని ఆక్రమణలకు గురే ఉన్నాయి. ఇప్పుడు ఇరవై సంవత్సరాల కాల కాలం ఇరవై సంవత్సరాల క్రితము n convention కట్టి ఆక్రమించి దాన్ని నడుపుతున్నాడు, పెళ్లిళ్ళకు పేరెంటాలకు కార్యక్రమాలకు రెంట్లు తీసుకుంటున్నాడు అంటే ఇరవై సంవత్సరాల పాటు అధికారులు ఏం చేసినట్టు, రాజకీయ నాయకులు ఏం చేసినట్టు, వాళ్ళకి సమర్థించినట్టే కదా. ఎట్లా కట్టుకోగలిగినారు? ఇప్పుడు ఓకే, ఒక బీఆర్ఎస్ నాయకుడు ఆయన కాలేజీ కట్టాడు, దాన్ని కూల్చాలని నోటీస్ ఇచ్చారని వచ్చింది, కనిపిస్తుంది అక్కడ ఆక్రమించాడా లేదా అని. ఆక్రమించినోడు నేను ఆక్రమించాను కూలగొట్టండి అని చెప్తే మంచిదే, అలా చెప్పడం లేదు కదా. లేదు, ఆక్రమించనే లేదు, చట్టబద్ధంగానే ఉంది అని అన్ని ఏం చేస్తూ సిటీలో ఏం జరుగుతున్నదంటే రిజిస్టర్ కావడానికి దొంగ పత్రాలు సృష్టించడం, ఆ రిజిస్ట్రేషన్ చేసే అధికారులకు పెద్ద ఎత్తున డబ్బులు ఇవ్వటం, ఆ కాగితం అడ్డం పెట్టి ఇప్పుడు ఆ చెరువులో ఆ చెరువులో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి సర్వే నంబరు, ఆ సర్వే నంబర్లో అక్కడ మామూలుగా రెవెన్యూ రికార్డులో ఇన్ని ఎకరాల భూమి ఉంటుంది అని ఉంటుంది. ఆ భూమిలో ఒక ఎకరా స్థలం కొనుక్కున్నట్టు సృష్టించుకొని ఆ పక్కన ఉన్నటువంటి ఐదు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఆక్రమించేసి భవనాలు కట్టుకోవడం. పర్మిషన్లు ఏమో ఈ ఎకరా మీదనే ఉంటాయి, కానీ పక్కన ఆక్రమించి అక్కడ కట్టి ఉంటారు. మొత్తం జిహెచ్ఎంసీ అధికారులు పర్మిషన్లతో సహా వాళ్ళకు ముడుపులు ముట్టాయి. ముట్టే కదా కట్టారు అంటే కదా వాళ్ళకి తెలీదా ఏది ఏ స్థలం ఎక్కడుంది ఏమిటి అని, ఆక్రమించి కట్టారా కట్టలేదా అని. ఇంత దారుణంగా సిటీలో ఇప్పుడు ఇవాళ వాల్యూ విపరీతంగా పెరిగిపోయింది. వంద ఒక ఎకరా వంద కోట్లకు చేరిపోయింది అంటే మీరు ఆలోచించండి మరి ఎంత దాని వెనక ఎంత ఉంటుంది వ్యవహారం. రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏ విధంగా అధికారులకు కోట్లు కోట్లు డబ్బులు ఇస్తారు. బీఆర్ఎస్ గవర్నమెంట్లో మొత్తం భూములన్నీ విషయంలో కూడా కంట్రోల్ ఒకరే పెట్టుకొని, అంటే ఒక మంత్రి కంట్రోల్లోనే మొత్తం ఉండింది. ఆయన కనుసన్నలో నడిచింది పర్మిషన్లు. ఆయన చెప్తేనే పర్మిషన్, లేదంటే నో పర్మిషన్ అని కరెక్ట్గా ఉన్నా కూడా పర్మిషన్లు ఇవ్వడం లేదు, ఇవ్వకుండా ఆపారు. పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఒక జిహెచ్ఎంసి కమిషనర్గా ఉన్నటువంటి ఆయన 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 ద్వారానే, అంటే టిఆర్ఎస్ గవర్నమెంట్ అంతకుముందు ఉండి ఫస్ట్ టర్మ్లో పెద్ద ఎత్తున వసూలు చేశారు అని. తర్వాత ఆయనకు ఉన్నతమైన పదవులు కూడా ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ రెండోసారి గవర్నమెంట్ వచ్చినాక ఇవాళ ఆయన కేసులో కూడా ఒక కేసులో కూడా ఇరుక్కుని ఉన్నాడు. పేరు చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఇక్కడ ఇంత దారుణంగా జరుగుతూ ఉన్న మరి ప్రతిపక్షంలోనే కాంగ్రెస్ పార్టీ ఏమి నిలువరించలేకపోయింది. ఆ టైంలో ఏయో కొన్ని ప్రశ్నించారు.
ఆ ప్రశ్నించినవి ప్రశ్నించడము, మళ్ళీ వాళ్ళు కూడా సర్దుబాటు చేసుకుంటున్నారేమో తెలియదు, మళ్ళీ ఊరుకోవటం. సరే, ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారు ఎస్ నేను పర్యావరణ పరిరక్షణకు కట్టుబడి ఉన్నాను, చెరువుల ఆక్రమణని నేను వాటి నుంచి విడిపిస్తాను అని చెప్పి నిర్ణయం తీసుకొని హైడ్రా అనేటువంటి ఒక సంస్థను నెలకొల్పి దానికి ఒక కఠినమైన ఆఫీసరు నియమించి కూలగొట్టడం మొదలుపెట్టాడు. ఒక రకంగా అభినందించాల్సిందే, కాదని ఎవరంటారు. కానీ కొంతమంది పేదలు కూడా ఈ చెరువుల గట్లన అంటే ఎఫ్టిఎల్ పరిధిలో గుడిసెలు వేసుకొని చిన్న ఏదో పాపం కష్టపడి సంపాదించుకుంటే కొంచెం ఇల్లు వేసుకొని బతుకుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు ఆల్టర్నేట్ చూపించాలి కదా. ఆల్టర్నేట్ చూపించకుండా వాటిని పగలు సడన్ గా తీసేస్తే వాళ్ళు వాళ్ళు ఎక్కడికి పోతారు? నువ్వు ఇదిగా నోటీస్ ఇచ్చి ఒక టైం ఇచ్చి, ఇదిగో మిమ్మల్ని పలానా చోటికి షిఫ్ట్ చేస్తాము, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు పలానా చోట కట్టిస్తాము, మీరు వెళ్ళండి, ఇదిగో ఇది ఎఫ్టిఎల్ పరిధిలో ఉందని వాళ్ళ వరకు తొందరపడకూడదు, టైం ఇవ్వాలి. ఇంకా బడా బడా వాళ్ళు కట్టేశారు కూల్చేశారంటే తొందరపడాల్సిందేమి. ఎందుకంటే తొందరపడకపోతే కోర్టు పోతారు, స్టేలు తీసుకొస్తారు. శని ఆదివారాలు ఎందుకు ఎక్కువగా కూల్చేస్తారంటే కోర్టులో స్టే ఇవ్వకుండా శని ఆదివారాలు కోర్టులు ఉండవు కాబట్టి. అత్యవసర కేసులు తప్ప ఏ కేసులు కూడా శని ఆదివారాలు తీసుకోరు. అందువలన కూల్చేస్తారు. కూల్చడంలో లేదు, ఎందుకంటే భవిష్యత్తులో ఇంకా ఎవరైనా ఆక్రమించాలని అనుకునే వాళ్ళకి ఇప్పుడు ఇవాళ చుట్టూ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం సరౌండింగ్ రెండు వేల ఐదు వందల పైన చెరువులు ఉన్నాయి. టెన్ పర్సెంట్ చెరువులు కూడా ఇవాళ అంటే రెండు వందల యాభై చెరువులు కూడా కంటికి కనపడవు ఇవాళ. ఏమైపోయినాయి మరి? మొత్తం నగరం కలిసిపోయాయి అంతే. ఎప్పటి నుంచో జరుగుతుంది. మనమేమి ఒక ప్రభుత్వాన్ని తప్పు పట్టద్దు, ఒక ప్రభుత్వాన్ని పొగడొద్దని నేను అనటం లేదు. అది ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి, చూస్తూ చూడనట్టున్నారు. రాజకీయ ఒత్తిళ్ళు ఉన్నాయి, పెద్ద పెద్ద భవనాలు కట్టే. కాకపోతే ఏంటంటే రాజకీయ నాయకులే ఇప్పుడు ఎవరో అనామకులు చేశారంటో, రియల్ ఎస్టేట్లు చేశారో, లేదంటే వ్యాపారవేత్తలు ఆక్రమించుకున్నారంటే అది వేరు. అలాగే ఆశ ఉంటుంది, ఆక్రమించుకుంటారు. బట్ రాజకీయ నాయకులు ఆక్రమించేసుకొని కూర్చుంటే ఇంకా ఏం మాట్లాడాలి మళ్ళీ? చట్టా చట్టానికి లోబడి పనిచేయాల్సినటువంటి వాళ్ళే ఆక్రమించేసుకొని భవనాలు కట్టు.